అదేవిధంగా డీసీపీ గారు, ఏసీపీ గారు, సిఐ గారి ఆదేశాల మేరకు అక్కళ్ల పల్లి గ్రామంకి Ramagundam కమిషనరేట్ పరిధి ఉన్నటువంటి కళా బృందం మేము ఉన్నామంటూ ప్రతి ఒక్క విలేజ్ తిరుగుతూ, ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ తిరుగుతూ అవేర్నెస్ గంజాయి, గుడంబ
ఏ బాబు, మీరు నలుగురు లేండి అక్కడ. మీరు లేండి, నలుగురు లేండి ఇటురా.
గుడంబ మూఢనమ్మకాలు,
లే బాబు, తాగినావా?
కళా బృందం మేమున్నామంటూ అవేర్నెస్ ఎంతో మందికి అవేర్నెస్ కలుపుతూ ఈరోజు మన గ్రామానికి వచ్చారు. ఎందుకు మన దగ్గర ఉన్నాయి, అందుకనే దాని గురించి మన కళా బృందము పాట రూపకంగా, మాట రూపకంగా మేము వినిపిస్తారు. దయచేసి అందరూ కూడా వినాల, వింటే మనకు అర్థమైపోతుంది. సిటీఎం గురించి చెప్తారు, హండ్రెడ్ ఆయిల్ గురించి చెప్తారు, గంజాయి గురించి చెప్తారు, మూఢనమ్మకాల గురించి చెప్తారు. దయచేసి అందరు చక్కగా వినండి. మీకోసమే, మీ పిల్లల కోసమే, మీరు ఇబ్బంది పడవద్దని మేము ఇంత దూరం వచ్చాము. ఎందుకు రేపు పొద్దుగాల మీరు మొన్న జరిగిన సంఘటన తెలుసు కదా మీకు. అది జరిగినప్పుడు అటొక పదిహేను మంది, ఇటొక పదిహేను మంది పోలీస్ స్టేషన్కి వస్తున్నారు. మీ పనులన్నీ వదులుకుంటున్నారు. ఇక్కడ ఎడ్లు పోయాయి, బర్రెలు పోయాయి, పత్తి పోయాయి, అన్నీ పోయినాయి. మీరు ఆడికి వస్తున్నారు. ఆడికి వచ్చిన తర్వాత నేను ఉంటానంటే ఉండను, నేనేదో పని మీద బయటికి వెళ్తాను. పొద్దుగాల అటొక పదిహేను మంది, ఇటొక పదిహేను మంది పోలీస్ స్టేషన్కి వచ్చి కూర్చుంటారు. చూసి చూసి ఏం చేస్తారు, సాయంత్రం మళ్ళీ వచ్చేస్తారు. ఈరోజు మొత్తం పని పోయినట్టే కదా. మళ్ళీ తెల్లారి వస్తారు. తెల్లారి వచ్చిన తర్వాత నేను ఉండి మరి చూద్దాం, ఎంక్వైరీ చేద్దామని కేసు కడదామని చెప్పి కేసు కట్టిన తర్వాత అటు పదిహేను మంది, ఇటు పదిహేను మంది మళ్ళీ పోలీస్ స్టేషన్ కూర్చుంటారు, ముచ్చట పెడతారు. మరి రెండు రోజులు పని పోయిన తర్వాత వ్యవసాయదారుడికి ఒక్కరోజు పని పోతేనే ఎంతో నష్టపోతుంటాం. అటువంటి రెండు మూడు రోజులు పని పోయిన తర్వాత ఇబ్బందికరంగా ఉంటుంది. ఏదైనా సమస్య ఉంటే ఊర్లోనే కూర్చోవాలా. ఊర్లో కూర్చొని పెద్ద మనుషుల దగ్గర ఏ ఏ తప్పు కానీ పరిష్కరించడానికి ముందు చూపు చూసుకోవాలి తప్ప ఎంతసేపు పోలీస్ స్టేషన్కి వస్తే మాత్రము మేమేం చెప్తాం, ఆ పోలీస్ స్టేషన్ ముందరికి వచ్చి చెట్ల కింద కూర్చొని మీటింగ్ పెట్టమని చెప్తాం. అందుకని అట్లా కాకుండా ఉండాలంటే దయచేసి మా కళా బృందం వాళ్ళు చక్కగా వివరిస్తారు కాబట్టి మీరు విని ఆనందించాలని కోరుతున్నాను. అదేవిధంగా సి టీమ్ సి టీం కాకుండా ఇంకొక నెంబర్ వచ్చింది, పంతొమ్మిది వందల ముప్పై, నైన్టీన్ థర్టీ. ఇది ఏంటంటే సపోజు భీమినిలో ఒక లేడీసు ఆటో దిగి కానీ బస్సు దిగి కానీ అక్కడ ఉండి నైన్టీన్ థర్టీకి ఫోన్ చేస్తే కాల్ చేసి, సార్ నేను ఒక్కనే ఉన్నా సార్, నాకు ఎవరు లేరు సార్ అని చెప్తే నేను నా యొక్క బండినిచ్చి కానీ లేకుంటే ఆటో ద్వారా కానీ అక్కలపల్లి అయితే అక్కలపల్లి, లక్ష్మీపూర్ అయితే లక్ష్మీపూరు, కేస్లాపూర్ అయితే కేస్లాపూరు నా బండి ఇచ్చి దించడం జరుగుతుంది. మీరు భయపడిన అవసరం లేదు, బాధపడిన అవసరం లేదు. అర్థమైందా? ఓన్లీ లేడీస్ ఒక్కరే ఉండాలి. ఒక్క లేడీస్ ఉంటేనే బండి ఇచ్చి పంపుతాం. మీది ఏ ఊరైతే ఆ ఊరికి మా సొంత బండి ఇచ్చి మేము పంపుతాం. కానీ అట్లా కాకుండా తాగి నైన్టీన్ థర్టీ కాల్ చేసి చేస్తే మాత్రం ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా hundred dial hundred dial call చేస్తున్నారు, తాగిన తర్వాత కాల్ చేస్తున్నారు. అది దేనికి ఉపయోగపడుతుంది హండ్రెడ్ డయల్? ఏదైనా యాక్సిడెంట్ కానీ, ఏదైనా భూములు కొట్లాడు తలకలు వాళ్ళకుంటే కానీ అటువంటి దానికి ఉపయోగించాలి. కానీ ఎంతసేపు భార్య రిమోట్ ఇస్తలేదని, భర్త సీరియల్ చూస్తలేదని చెప్పేసి ఏం చేస్తున్నారు, హండ్రెడ్ డయల్ కాల్ చేస్తున్నారు. అంతేకాకుండా వాళ్ళ కొడుకు మేకలు ఓట్లేదని హండ్రెడ్ డయల్ కాల్ చేసి చెప్తున్నారు, సార్ నా కొడుకు నా మాట వినట్లేదు సార్, మేకలు ఓట్లేదు సార్ అట. దానికి మేమేం చేస్తాం, దానికి బాధ్యులమా? అందుకనే దయచేసి హండ్రెడ్ డయల్ని ఉపయోగించుకునేటట్టు చూసుకోవాలి తప్ప దాన్ని వ్యర్థం చేయక చేయకుండా చూసుకోవాలని బాధ్యత మీ అందరి మీద ఉంది, మా మీద కూడా ఉంది చెప్పడానికి. అంతేవిధంగా గంజాయి, గంజాయి మాత్రము ఒక్క మొలక ఒక జానడి పెరిగినా కూడా ఖచ్చితంగా జైలుకు పోతాడు. చూస్తున్నారు కదా, ముప్పై గ్రాములు వంద గ్రాములు దొరికినా కూడా అన్ని రిమాండ్ చేస్తున్నాం. తాండూరులో అయింది, మాదారంలో అయింది, బెల్లంపల్లి అయింది. ఒక కన్నెపల్లిను కన్నెపల్లి పోలీసు, భీమిని పోలీసు మాత్రం ఇంకా కేసు కాలేదు. ఎందుకు దొరుకుతలేరు నాకు.
గంజాయి లేదు సార్ ఇక్కడ, గంజాయి లేదు ఇక్కడ, గంజాయి మొలక కాదు, గంజాయి తాగేటోళ్ళు లేదు సార్ ఇక్కడ,
ఒక్క భీమినే ఉన్నది. దయచేసి మీరు అనుకుంటారు మేమంతా మన్యవారు కులాంశ అనుకుంటారు, కానీ తెలుసో తెలియక మొక్క మలుతుంది, ఆ మొక్కను పీకేసుకొని ఎవరు తెలియకుండా చేసుకోరు.
గంజాయి తాగేటోళ్ళు లేదు సార్ నిజంగానే గంజాయి తాగేటోళ్ళు గంజాయి లేదు ఇక్కడ.
కానీ విను, ఫస్ట్ విను. అందుకనే ఎవరు కూడా ఎక్కడన్నా తప్పి జారిపోయి ఎక్కడ మొక్క ఉంటే పీకేసేది, కాలబెట్టేది. కానీ అది కొంచెం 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 నా దగ్గరకు వచ్చిందంటే ఆ చేను ఎవరిది, ఆ ఇల్లు ఎవరిది, వాళ్ళ పేరు రాసుకొని వాళ్ళని ఖచ్చితంగా జైలు పంపించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి గంజాయి జోలికి మాత్రం పోకురి. మీకు ఎవరైనా గంజాయి తాగినా మాకు చెప్పండి. అది వారం రోజులు దాకా ఉంటుంది. గంజాయి తాగితే ఒక్కసారి గంజాయి తాగితే వారం దాకా ఉంటుంది. మా దగ్గర టెస్ట్ ఉంటుంది, ఒక టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ కింద చేసిందంటే దొరికిపోతే వాళ్ళని మంచిర్యాలలో ఒక వారం రోజులు హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అందుకనే దయచేసి ఎవ్వరు కూడా గంజాయి జోలికి వెళ్ళకండి. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మేము ఉన్నాము, ఏ రాత్రి ఫోన్ చేసినా వస్తాము. కానీ తాగి ఫోన్ చేస్తే మాత్రం రాము. దానికి ఒక రీజనబుల్ ఉండాలా. లేదు మీకు ఇబ్బంది ఉన్నది, మీ సర్పంచ్ ఉప సర్పంచ్ దగ్గర పోవాలా, నాకు ఇది విధంగా ఇబ్బంది అని చెప్తే మేము తప్పకుండా రీచ్ అయ్యే పని చేస్తాము. రాత్రి మగలు మీకోసమే పనిచేస్తాం మేము ఇక్కడ ఉన్నాం. మాతోని ఏ విధంగా మీరు పని తీసుకోవాలని చూడండి, కానీ ఏ విధంగా ఎలా విధంగా మాత్రం చూడకండి. నేను పోయినా ఇంకొక ఎస్ఐ అయితే వస్తాడు, రాడా? అందుకనే నాతో ఏ విధంగా పని తీసుకోవాలని చూడండి.
జై జై తెలంగాణ. ఒక్కసారి అందరూ మళ్ళా అక్కంపల్లి గ్రామస్తులు అందరూ కూడా అమ్మలు, అక్కలు, పెద్దలు, తమ్ములు, చిన్నలు అందరూ కూడా ఒక్కసారి గట్టిగా జై తెలంగాణ అంటూ తల్లి తెలంగాణ తలుచుకుంటూ గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. మరి ఎంత కష్టపడి, ఎంత లొల్లి పెట్టి, ఎంత గొడవలు పెట్టి, ఎంత మరి రక్తాన్ని చిందించి మరి చాలా మంది మన అన్నలు తమ్ముళ్ళు అమరులైనారు మన తెలంగాణ తల్లి సాధనలో. అలాంటి సందర్భంలో ఒక్క అడుగు కూడా వెనకేయకుండా గట్టిగా పోరాడి ముందుండి మన రాష్ట్రాన్ని సాధించుకొని మనమందరం కూడా చక్కటి వాతావరణంలో ఈ రోజు జీవిస్తా ఉన్నాం. ఇదే వాతావరణాన్ని మనం అందరం కూడా కొనసాగించుకుంటూ మన గ్రామంలో ఎవ్వరు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మనం అందరం కూడా ఒక తాటిపై ఉంటూ మన పిల్లల్ని, మన మన అవ్వల్ని, మన తల్లుల్ని మనం అందరం కూడా చక్కగా మరి రక్షించుకునే విధంగా మనం అందరం కూడా మన పోలీస్ వారి యొక్క సహకారం తీసుకొని మీరందరూ కూడా చక్కటి లా అండ్ ఆర్డర్ వ్యవస్థలో అందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పి కోరుతూ, మరి మీకు అందరికీ తెలుసు. మొదలైంది.